వీడియో ఎలాగా కట్ చేయండి.
హలో,
Okay sir.
Thank you thank you అన్నా, thank you.
ఈరోజు ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై ఆరు మారెళ్ల కృష్ణ జన్మదినం సందర్భంగా మారెళ్ల కృష్ణ ఆహ్వానంపై
తిరుపతిలో కదా ఉండేదా?
ఆహా,
అరవసీను, మదను మరియు మారెళ్ల కృష్ణ మరియు నేను ఈ నలుగురం ఇక్కడ మల్లారెడ్డి డాబాలో సమావేశం అంటే సం
thank you అన్నా. మదను, శ్రీను, అన్నారెడ్డి శ్రీను అందరూ ఉన్నారు కదా.
జన్మదినం సందర్భంగా చిన్న ఒక పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది.
అవునవును,
ఇప్పుడే
నలగ నలుగురమే కలిసాము ఈసారి.
కృష్ణకి
ముందు సంవత్సరం కూడా,
కేక్ కట్ చేసి
కేక్ కట్ చేసి సన్మానం చేయడం జరిగింది.
ముందు సంవత్సరం ఇక్కడే చేస్తున్నాము,
శాలువా కప్పి సన్మానం చేయడం జరిగింది.
ఈసారి కూడా ఇక్కడే జరుగుతూ ఉంది.
పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
మేము ముగ్గురం పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశాం.
ఆ ఉన్నాడు ఉన్నాడు అన్నా,
మరి ఇది మల్లారెడ్డి డాబా.
సరేనన్నా. అదిగో మదన్ వెంకటేష్.
ఒక చిన్న పాడ్కాస్ట్ కార్యక్రమం, అంటే
ఫోన్ చేస్తే ఎత్తవు.
కృష్ణతో కొంచెం చిన్న ఇంటర్వ్యూ. కృష్ణ, నీ నేపథ్యం ఏమిటి? నీ
అందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు నా బర్త్డే సందర్భంగా నా బాల్యమిత్రులందరూ, బాల్యమిత్రుల బృందం నాయుడుపేట బ్యాచ్ పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడు బ్యాచ్ మిత్రులందరూ కూడా నా సమావేశమై నాకు సెలబ్రేట్ చేయడం అయింది. కేక్ కట్ చేసి శాల్వాతో సన్మానించడమైనది. నాకు శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. నా నేపథ్య జీవితం ఏమనగా, మాది చిన్న కుగ్రామము, నాయుడుపేటకి టూ త్రీ కిలోమీటర్
నీకు ప్రైవసీకి ఇబ్బంది కలిగేది ఏమనుంటే అవి చెప్పకు.
నాయుడుపేట టౌన్కు త్రీ కిలోమీటర్స్లో మా పల్లెటూరు ఉంది. తాళ్వాయిపాడు గ్రామం నాది. నాకు మా నాన్నగారు కృష్ణయ్య ఎలక్ట్రిసిటీ లైన్మ్యాన్గా పనిచేశారు. అమ్మ గృహిణి. మాది అటు టౌను కాదు, ఇటు పల్లెటూరు కాదు, రెండింటికి సంబంధించిన మాకు పొలాలు కానీ పాడి కానీ ప పశువులు అన్నీ ఉన్నాయి. మేము రెండింటికి మధ్యలో విభిన్నమైన జీవన విధానాన్ని గడపడం జరిగింది. నేను పంతొమ్మిది వందల తొంభై ఐదులో ninth battalion A P S P ninth battalion Venkatagiri నందు సెలెక్ట్ అయ్యి ఈ రోజుకి ముప్పై సంవత్సరంలో సర్వీస్ పూర్తి చేసుకున్నాను. దానితో పాటు ఇప్పుడు ప్రజెంటు హెడ్ కానిస్టేబుల్గా ప్రొబేషన్ మరియు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నందు పనిచేస్తున్నాను. జీవితము నాకు ఇద్దరు పిల్లలు నాకు ఇద్దరు పిల్లలు అబ్బాయి వినయ్ యుఎస్లో ఉన్నారు, మిస్సోరీ స్టేట్లో ఉన్నారు. పాప కావ్యశ్రీ, ఆమె work from home Capgemini Bengaluru నందు చేస్తూ పనిచేస్తున్నారు. నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. నా మిత్రుల ఆశీర్వాదములు, ఆశీస్సులు, తల్లిదండ్రుల ఆశీస్సులు, నా సహోద్యోగుల ఆశీస్సులు అందరితో పాటు నేను అందరి ఆశీస్సులతో నేను క్షేమంగా హ్యాపీగా ఉన్నాను.
నీ ప్రాథమిక విద్యాభ్యాసం ఎక్కడ జరిగింది?
ప్రాథమిక విద్యాభ్యాసము సెవెంత్ వరకు, ఒకటి నుంచి ఏడు వరకు తాళవాయిపాడు గ్రామము, తదుపరి Naidupeta Z P boys high school, బాల్యమిత్రుల బృందం సభ్యుల అందరితో పాటు టెన్త్ వరకు జరగడం జరిగింది. తర్వాత నేను టెట్ రాసి
ఓకే ఓకే ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్న ఒక రాజకీయ నాయకుడిగా, అంటే రాజకీయ నాయకుడిగా అనకూడదు, కాకపోతే ఈ విధంగా పోలీసు సంఘానికి అధ్యక్షుడిగా, యూనియన్ యూనియన్ లీడర్గా ఉన్నావు.
అవునవును ఈరోజు ఈరోజు అవును ఈరోజు నేను ప్రొబేషన్ మరియు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నందు కానిస్టేబుల్స్ మరియు హెడ్ కానిస్టేబుల్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా సేవలు అందిస్తున్నాను. ఈరోజు కూడా మా మిత్రుడు లీవ్లో నుంచి ఉండగా ఆయన మెడికల్ లీవ్లో వెళ్ళి ఆ ఉదయగిరిలో పనిచేస్తున్నాడు. ఆయన ఈ విధంగా నేను ఇబ్బంది పడుతున్నాను, దూరంగా ఉన్నాను, మా తల్లిదండ్రులు చూసుకోవడం ఇబ్బందిగా ఉంది, నెల్లూరులో ఉన్నారు వాళ్ళు అని చెప్ప చెప్పగా నేను వెళ్ళి ఉదయగిరి కాకుండా ఆత్మకూరుకి అతనికి డ్యూటీ మార్పించడం జరిగింది. ఇది ఈరోజు విశేషం.
చాలా అద్భుతం అనమాట. మీ నీకంటే పై ఉన్నతాధికారులతో ఎవరైనా సరే నీకు మంచి రెస్పెక్ట్ ఇస్తారు. ఈ ఈ స్టేజ్లో ఉన్నావు ఈ
ఆఫీసర్లతోనూ ఇటు మా కానిస్టేబుల్ మరియు హెడ్ కానిస్టేబుల్స్తోనూ ఒక అనుసంధానంగా ఒక నిచ్చెనలాగా ఉంటాను. ఇటు వీళ్ళకి దెబ్బ తగలకుండా వాళ్ళకి ఇబ్బంది కలగకుండా మా పని మేము సక్రమంగా నిర్వర్తించుకునే ఏర్పాటు చేసుకుంటాము.
Thank you Krishna.
Thank you thank you thank you అన్న. తీసుకో.